గుంటూరు జిల్లా కోర్టు వద్ద న్యాయవాదులు శుక్రవారం ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇండియన్ లాయర్స్ అసోసియేషన్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు జి శాంతకుమార్ మాట్లాడుతూ న్యాయవాద హక్కులను కాలరాసే విధంగా అడ్వకేట్స్ అమెండ్మెంట్ బిల్ రెండు వేల ఇరవై ఐదు ఉందన్నారు. కేంద్ర ప్రభుత్వం హిందీ చట్టాలను అమలు చేయడానికి ప్రయత్నం చేస్తోందని చెప్పారు.
పిలుపు మేరకు ఈ రోజున గుంటూరు బార్ అసోసియేషన్ వద్ద ఈ ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నా ఉద్దేశం ఏమిటంటే, కేంద్ర ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో Advocates Amendment Bill two thousand twenty five అనే దాన్ని ఆమోదింపజేయాలని, అది న్యాయవాదుల పైన రుద్దాలనే ప్రయత్నం కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. మనకు తెలుసు, కేంద్ర ప్రభుత్వం హిందీ చట్టాలని ఈ భారతదేశ ప్రజలపైన రుద్దే మన పైన ఈ హిందీ చట్టాలను తీసుకొచ్చిన సంగతి. గతంలో ఎన్నడూ లేని క్రూరమైన అనేక బార్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా స్వయం ప్రతిపత్తితోటి అడ్వకేట్స్కు సంబంధించిన సమస్యల పట్ల, అట్లాగే వెల్ఫేర్ కోసం ఏర్పాటు చేయబడినటువంటి constitutional body, independent body Bar Council of India. అలాగే అన్ని రాష్ట్రాల్లో ఆ రాష్ట్రాల న్యాయవాదుల చేత ఎన్నిక కాబడినటువంటి బార్ కౌన్సిల్స్ అన్నీ కూడా స్వయం ప్రతిపత్తితోటి న్యాయవాదుల సమస్యలు సంక్షేమంతో పాటుగా న్యాయవాదుల పైన క్రమశిక్షణా చర్యలు తీసుకునే హక్కు ఈ బార్ కౌన్సిల్స్కి మాత్రమే ఉంది. బార్ కౌన్సిల్ ఏదన్నా చర్య తీసుకుంటే దానిపైన appellate authority Bar Council of India ఉంది. కానీ ఈ రోజున ఈ బిల్లు ద్వారా ఓ అడ్వైజరీ కమిటీ అని ఒకదాన్ని నిర్వీర్యం చేసే పరిస్థితి ఈ కేంద్ర ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈ రోజున మనకందరికి తెలుసు, న్యాయవాదులే ప్రజల హక్కుల కోసం పనిచేసే వ్యవస్థలుగా పనిచేస్తూ ఉన్నాయి. ప్రజలు ఎవరన్నా ఎవరైతే పీడిత తాడిత ప్రజలు కానీ లేకపోతే వాళ్ళ హక్కులు కోల్పోయిన వాళ్ళు హక్కులు కల్పించడం కోసం చట్టపరంగా కోర్ట్స్లో యాజిటేట్ చేసే న్యాయవాదులకి న్యాయవాదుల్ని వాళ్ళ కంట్రోల్లోకి తీసుకోవటం కోసం ఈ ప్రభుత్వం ఈ బిల్లును తీసుకొని వస్తూ ఉంది.